హలో అందరికీ, welcome back to my channel. నేను ఈరోజు అయితే ఫస్ట్ టైం మా ఇంట్లో మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా కానీ ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగా వచ్చింది. అసలు రోటీ, పుల్కా, పూరీలోకి అయితే సూపర్ ఉంటుంది. ముందుగా మష్రూమ్ మీద ఉన్న బ్లాక్ లేయర్ అయితే తీసుకోవాలి. అన్నిటికీ ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి వాటర్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ మష్రూమ్స్ని ఒక 4 ముక్కలుగా కట్ చేసుకొని, అన్నీ కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి, లేదంటే నల్లబడిపోతాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 4 టమాటాలు పెద్దవి వేసుకోవాలి. అందులోనే ఒక 5-6 జీడిపప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మెయిన్ కర్రీకి ఇదేనండి మంచి టేస్ట్ వచ్చేది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అనేటివన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 3-4 నిమిషాలు వేయించుకోవాలండి ఆయిల్లో. అవన్నీ కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే లవంగాలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరుముకున్న ఆనియన్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం పొడి కూడా వేసుకోవాలండి. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్, అలాగే టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలండి. అంతా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక కప్పు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు కర్రీ క్వాంటిటీని బట్టి మీరైతే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత అందులోనే ఒక ఎల్లిపాయ గడ్డ పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా పెట్టుకోవడం వల్ల. తర్వాత ఆయిల్ అనేది మీదికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని అంతా బాగా ఒకసారి కలుపుకొని అందులో కొంచెం ధనియాల పొడి, అలాగే కొత్తిమీర, కసూరి మేతి వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించారంటే మన మంచి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా తినాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. కసూరి మెతి వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, కంపల్సరీ వేయండి. చాలా బాగుంటుంది కర్రీ మాత్రము. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ తెచ్చుకుంటూనే ఉంటారు. ఇదైతే అంతా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని కుకింగ్ వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఒక లైక్ అయితే వేసుకోండి. అలాగే తర్వాత వీడియో పక్కన మీకైతే సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ అయితే.